శిక్షణంతా కూడా తన మీద వేసుకున్నటువంటి వాడుగా ఉంటున్నాడు. ఈ యొక్క పాపములో నుంచి మనిషిని రక్షించడానికి ఆయన మన యొక్క పాపములన్నీ భరించినాడు, మన వ్యసనములన్నీ కూడా భరించినాడు. యేసుక్రీస్తు ప్రభు మన కొరకై ఆ కలువరి శిలువలో కొట్టబడుతూ వచ్చినాడు, అవమానపరచబడుతూ వచ్చినాడు, హేళన చేయబడుతూ వచ్చినాడు, దూషించబడుతూ వచ్చినాడు. అంతేకాకుండా ప్రియమైనటువంటి వాళ్ళ యేసుక్రీస్తు ప్రభు వారు మానవుని కొరకు తన రక్తాన్ని దారులుగా కారుస్తూ వచ్చినాడు. చివరికి తన ప్రాణాన్ని పెట్టినటువంటి వాడుగా ఉంటున్నాడు. కనుక ఈ విధంగా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మానవుని కొరకు ప్రాణం పెట్టినాడు. ఇంతగా ప్రేమించేటువంటి వ్యక్తి ఈ లోకంలో ఎవరు కూడా లేరు. కనుక ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారు, తిరిగి మూడో దినాన మృత్యుంజయుడిగా సజీవుడిగా తిరిగి లేస్తూ వచ్చినాడు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రేమైనటువంటి సహోదరుడా సహోదరి, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకంలోనికి వచ్చినాడు, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు మానవుని కొరకు చనిపోయినాడని నువ్వు గుర్తించి గుర్తించినావా ఎప్పుడన్నా? ప్రేమైనటువంటి వాళ్ళరా, యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల యొక్క పాపములను క్షమించడానికి ఈ లోకంలోనికి వచ్చినాడు. మనుషుని యొక్క పాపములను ఆయన రక్తం చేత పరిహరిస్తూ వచ్చినాడు, విమోచిస్తూ వచ్చినాడు. ఉదయకాల సమయంలో నువ్వు ఏ రకమైనటువంటి పాప బంధకాల చేత బంధించబడి ఉంటున్నావేమో, నువ్వు రాలేనటువంటి పరిస్థితిలో ఉంటున్నావేమో, ఆ బంధకాల నుంచి బయట పడలేనటువంటి పరిస్థితిలో ఉంటున్నావేమో, ఈనాడు ఈ యొక్క ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీ భయంకరమైనటువంటి హృదయాన్ని ఆయనకు అప్పగించు. నీ యొక్క హృదయాన్ని ఆయన కడిగి పవిత్రపరిచేటువంటి వాడు, నీ హృదయంలో ఉన్నటువంటి పాపములన్నీ కూడా తొలగించేటువంటి వాడుగా ఉంటున్నాడు. కనుక యేసు ప్రభు దగ్గరికి వచ్చి నీ పాపములు ఒప్పుకో, నీ జీవితం మార్చుకో. ఇంతవరకు నువ్వు చేస్తున్నటువంటి ఏదైతే భక్తి కార్యక్రమాలు, ఏదైతే దేవునికి ఇవ్వవలసినటువంటి విషయాలు అన్నిటికీ నువ్వు ప్రా ప్రాధాన్యత ఇచ్చి నువ్వు చేస్తున్నావేమో, అయితే మారు మనసు పొంద.